యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆ టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
వందనాలు తల్లులారా. ఇప్పుడే యాదయ్య గారు చెప్పిండ్రు, మీరు ఏ సంఘం నీడైతే ఉన్నారో, ఏ జెండా నీడైతే ఉన్నారో అది ఇప్పటిది కాదు. ఆ బంగారు తల్లి ఆ మనం కార్పొరేటర్ని ఏం అడుగుతుంది, మున్సిపల్ కమిషనర్ ఏం అడుగుతుంది, ఎమ్మెల్యే ఏం అడుగుతుంది, మన మన జీత వేతనాల పెంపుదల కోసం, మన ఉద్యోగ భద్రత కోసం, మనం చేసే సమయం తగ్గించి చేసేందుకోసం, మన మీద జరిగే వేధింపుల కోసం, ఇవన్నీ మనం ఏం అడుగుతాం లేమని అనుకుంటాము. ఆమె అట్లా అనుకోలే తల్లి, ఆమె అట్లా అనుకోలే. మాల మాదిగలు సాకలలో మంగళలో దున్నొద్దట. ఒక విచిత్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అయితే ఇంతకుముందు మానుకొండ సూర్యవతి గారు గిట్లా, మోటు హృదయం గారు గిట్ల ఉన్నారు. అసలు స్త్రీలట భూమి మీద కాలు పెట్టొద్దట, వ్యవసాయ భూమిలో పాప పంకిలమాట. వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాట కాలంలో భూమి కోసం, ముక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం బాంచం ద్వారా నీ కాళ్ళ ముక్త అనుకుంటా మాలమదిగలు, కుమ్మరులు, కమ్మరులు వీళ్ళంతా దొరలకు ఏటికేతం బట్టి వెయ్యి పుట్లు పండించి గంజిలో మెత్కరు గారు అన్నట్లు ఉదయం ఉదయం నాలుగు గంటల నుండి మొదలు పెడితే రాత్రి వరకు ఎట్టి చాకరీ గొట్టి చాకరీ చేయాలట. ఈ చాకలి ఐలమ్మ కొంత భూమి తీసుకుని వేరే దొర దగ్గర తీసుకుని దున్నుతుంటే వస్తే చాకలైనా బియ్యం ఆ రోజుల గంజి గడక అమ్మలు గక్క తినే రోజుల బియ్యం వరి భువ నువ్వు పండించే ధైర్యం నీకున్నదా? పంట పండించే ధైర్యం మీకున్నదా? నీ నీకున్న ఐదుగురు కొడుకులు, ఒక బిడ్డ, నీ బిడ్డ, నీ మొగుడు మా చలకలలో పని చేయాలా, మాకు బానిసగిరి చేయాలా, అంటే బానిసగిరి చేయాలా? నువ్వు రావాని మొట్ట కొట్టడానికి వస్తే పెద్దలన్నట్లు కొట్టడానికి వస్తే రోకల్ బండ పట్టుకున్నదే, రోకల్ బండ పట్టుకున్నదే, సూర్యాపేటకు వచ్చింది, సంఘం సభ్యత్వాన్ని తీసుకున్నది, ఎవరు వస్తారు రాలా అన్నది. మొత్తం కన్నా సంఘం చెప్ప సభ్యు సభ్యులందరూ తీసుకొచ్చింది. పన్ను కట్టనన్నది, పన్ను ఊళ్ళ మొత్తం కట్టనన్నది. ఈ మాట విన్న తర్వాత బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్ల పోతే కొడుకు నైజాం సర్పడారా, నైజాం సర్పడారా, నిన్ను గోరి కొడతాం కొడుకని ఒకవైపు యాదగిరి పాట పాడడం.
దొడ్డి కొమరాయనే చంపి పడేయడం, మొత్తం నింపట్టుకున్నదే. నింపట్టుకున్న తర్వాత మొత్తం మీ బొడ్డి తల్లులందరినీ చాకలి ఐలమ్మ తన ఇల్లును విప్లవ కేంద్రంలాగా చేసింది. వండి పండించిన పంట మొత్తం అన్నదానం చేసింది, సంఘం పెట్టింది, సభ్యత్వం తీసుకున్నది. మొత్తం ఊరు ఊరు బడతలు బట్టి కార కార నీళ్ళతోటి ఒడివడితోటి వర్షాలను బట్టి ఉరికిచ్చి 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 తరిమి కొడితే ఈ ప్రపంచంలో భూ ప్రపంచంలో అత్యంత బలవంతుడైన అత్యంత ధనవంతుడైన నిజాం నవాబు దేశపు దొరలు వీళ్ళంతా కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి నాయకత్వం ఒకటే ఊరుకుడు ఊరికే పరారైలు. ఒకరి కాదు ఇద్దరు కాదు, ఒకరి కాదు ఇద్దరు కాదు, ఆరు వేల మంది కామ్రేడ్స్ రక్త తర్పణంతో నిజాం నవాబు పరిపాలన బొందగొట్టడం జరిగింది. తల్లులారా, ఇప్పుడు మనం ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మనం మనకే సంబంధం, చాకలి ఐలమ్మకి మనకే సంబంధం అంటే సేమ్ అంతే. పది లక్షల ఎకరాల భూములు పది లక్షల ఎకరాల భూములు గుంజుకునే దొరలని తరిమి తరిమి కొడితే నరాంతకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అనేటైనా రెండు వేల మంది కమ్యూనిస్ట్ యోధులప్పుడు చాకలి ఐలమ్మ సహచరుల్ని రెండు రెండు వేల మందిని చంపేస్తే దాంట్లో నా తాతలు కూడా ఉన్నారు. వెలకెట్ట దగ్గర నా తాతల్ని రెండు మో మోచేతులతో నడిపించుకుంటే కొట్టి కొట్టి పిట్టలు కాల్చినట్టు కాల్ చేసిండ్రు. ఇంకో తాత, ఆ తాత అయితే ఒక దొరని మెడకాయ కోసిండ్రు. నా తల్లిని నా తండ్రిని తరిమి తరిమి కొట్టిండ్రు, ఊళ్ళల్లో అడవులలో దాక్కున్నారు. అట్లా పోరాటాలు చేసి పది లక్షల ఎకరాల భూములు తీసుకుంటే నిజాం నవాబు సర్కారు దేశం దొరలంతా పరారైపోతే నెహ్రూ సైన్యం సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చాయి. ఒక్కరిని కాదు ఇద్దరు నాలుగు వేల మంది కామ్రేడ్స్ అని రక్త తర్పణ చేసి మొత్తం ముక్కలు ముక్కలు నరికి తెలంగాణ మొత్తం నెలల తరబడి నెలల తరబడి మొత్తం నెలలతోటి వాసన వస్తుండే. ఆ టైంలో మళ్ళీ పది లక్షల ఎకరాల భూములు దొరలకిచ్చి వాళ్ళ కాంగ్రెస్ టోపీలు పెట్టి ఈ కమ్యూనిస్టులందరినీ తరిమి తరిమి కొట్టి చంపి పడేసింది. ఈ టైంలో ఆ దొరల దగ్గర ఉన్న భూమి ఇప్పుడు కూడా ఉన్నది. చాలా మంది ఇప్పుడు అంటారు, బీజేపీ పార్టీ ఇట్లా అంటారు, విముక్తి అయిపోయింది, విమోచన అయిపోయింది. విముక్తి కాలే, విమోచన కాలే. వీర తెలంగాణ విప్లవ స్థాయిలో పోరాటం పంటంటే పంటి కట్టి పదహారు మళ్ళీ కొట్టి ఏ వల్ల వంద కొడుకు నైజాం సర్వగారు గోరి కడుతున్న టైంలో పాకిస్తాన్ లో చదవకుండా తెలంగాణ, ఈ దేశం, ఈ రాష్ట్రం, తెలంగాణ ప్రాంతం కమ్యూనిస్టులు ఎర్రజెండా సుందరయ్య గారి నాయకత్వంలో ఇక్కడ కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఇక్కడ చైనాలాగా ఇక్కడ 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 ప్రత్యేకంగా కమ్యూనిస్ట్ దేశం అవుతుందని భయపడి మనోళ్ళందరినీ చేసేసిన తర్వాత ఒకటి కాదు రెండు కాదు ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములు ఇప్పటికీ భూస్వాముల చేతుల్లో తెలంగాణలో. ఈ రంగారెడ్డి జిల్లాలో రెండు లక్షల ఎకరాల భూములు ఉన్నాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం, నీ గుడిసె పోరాటం కోసం, నీ జీత పెంపుదల కోసం ఎవరికి ఆపదర్శన ఉన్నది ఎర్రజెండే, ఉన్నది ఎర్రజెండే. ఆ రోజు పుచ్చలపల్లి సుందరయ్య గారు పిల్లలు పుట్టకుండా పిల్లలు పుట్టకుండా భర్త భార్యలు ఆపరేషన్ చేసుకున్నారు. ఎవరన్నారు సుందరయ్య గారు పిల్లలు లేరని? మేమంతా వారు వారసత్వం పుట్టుకుచ్చుకోలేదా? ఆ రోజు వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో సుందరయ్య గారు ఎర్ర జెండా పట్టుకొని భూస్వాములని ఉరికించి ఉరికించి తరిమే రీతిలో ఈ రోజు సుందరయ్య గారి పెద్ద కొడుకు నా జైన్ వాసులు, ఈరోజు సుందరయ్య గారు నా కొడుకు, రెండో కొడుకు ఇక్కడ యాది ఇక యాదయ్య గారు, మూడో కొడుకు నరసింహ, వీళ్ళందరూ కొడుకులే. ఈరోజు మీరు చూడండి అనాథపూర్లు కానీ లస్కర్గూడలు కానీ ఏ పరిసర ప్రాంతాలు కానీ ఈరోజు పేదల భూముల కోసం ఇళ్ల కోసం చేయి బతుకు పాడుగాను. కుక్క కుక్క అంటే బూడిద తీసుకొని కుక్క ఎక్కడన్నా ఉంటది, ఊర పిచ్చుక గూడు కట్టుకుంటది, పుట్టని పిట్ట దాచేసుకొని ఇల్లు కట్టుకుంటది. మనుషులకు మనకి ఇల్లు కట్టలేకపోయా. ఇల్లు కోసం కాంగ్రెస్ అడుగుతుందా, బీజేపీ అడుగుతుందా, టీఆర్ఎస్ అడుగుతుందా? ఒక కమ్యూనిస్టు పార్టీ తప్ప, ఎర్ర జెండా తప్ప ఎవరు అడగట్లేరు. కనుక మీరంతా సంఘటితమై చాకలైమ అలయమ్మలాగా సంఘటితమై పిలిస్తే రావాలా, సంఘం పెట్టుకోవాలా. మీ ఇల్లు ప్రతి ఒక్కరి ఇల్లు విప్లవ కేంద్రం కావాలా. మీరంతా చాకలి ఐలమ్మ బిడ్డలుగా అయితేనే మన బతుకులు బాగుతాయి, మన ఉద్యోగాలు పర్మనెంట్ అయితే మన జీతాలు పెరుగుతాయి. లేకపోతే మనల్ని ఎవరు కేర్ చేయరు. ఇదంతా ఉన్నోళ్ళ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. గుర్తు పెట్టుకోవాల్సింది విజ్ఞప్తి చేస్తూ ఇంత అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన రెడ్ సల్యూట్ చేస్తూ రెడ్ సల్యూట్.
సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.